Welcome to S V News. Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్లో రాష్ట్ర మున్సిపల్ చైర్మన్ చాంబర్ రాష్ట్ర అధ్యక్షులు వేనారెడ్డి రాజుతో కలిసి మాట్లాడారు. సీఎం రేవంత్తో జరిగిన చర్చల్లో దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న సర్వీస్ రూల్స్ మార్చి పేద పిల్లల చదువుకు ఉపయోగపడేలా పదోన్నతులు కల్పించేలా సీఎం చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. జూన్ నాలుగో తేదీ తర్వాత సర్వీస్ రూల్స్కి బ్రేక్ చేసి ట్రాన్స్ఫర్ అలాగే నూతన సిబ్బంది ఎన్నిక జరుగుతుందని తెలిపారు. రిటైర్డ్ ఉద్యోగులకు హెల్త్ కార్డుల మంజూరుకు సీఎం సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు కాంగ్రెస్ కు ఓటు వేసి నల్గొండ జిల్లాలోని రెండు ఎంపీ స్థానాలు గెలిపించాలన్నారు.
పార్లమెంటు ఎన్నికల్లో రిటైర్డ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ మిత్రులు అందరూ ఎన్నికల్లో పాల్గొని ప్రభుత్వానికి సహకరించాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ప్రభుత్వంతో సహకరిస్తూ సమస్యలు పరిష్కారం చేసుకోవడమే ప్రధానమైనటువంటి లక్ష్యం. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో జరిగినటువంటి చర్చల్లో దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్నటువంటి సర్వీస్ రూల్స్ క్లియర్ చేసి పదోన్నతులు కల్పించడం ద్వారా బీద పిల్లలు చదువుతున్నటువంటి హై స్కూల్స్లో ఒక్కొక్క స్కూల్లో ఇద్దరు ముగ్గురు సబ్జెక్ట్ టీచర్స్ లేక ఖాళీగా ఉన్నాయి. ఈ పదోన్నతులు ఇవ్వడం ద్వారా ఆ సబ్జెక్టు కొరత తీరుతుంది. దాంతో మన పాఠశాలలో చదివేటటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలకు మంచి విద్యాబోధన, నాణ్యమైన విద్యాబోధన జరుగుతుంది అని చెప్పగానే వెంటనే దానిపై స్పందించి వారి అధికారులతో మాట్లాడడం జరిగింది. జూన్ నాలుగవ తేదీ తర్వాత సర్వీస్ రూల్స్ ఫ్రేమ్ చేసి ఈ రాష్ట్రంలో ఆగిపోయినటువంటి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ అన్నీ పూర్తి కాబోతున్నాయి. అట్లాగే మూడు వందల పదిహేడు జీవోతో దూర ప్రాంతాలకు వెళ్ళినటువంటి ఉపాధ్యాయులు హౌస్ గ్రౌండ్స్లో పదమూడు జిల్లాల్లో పెండింగ్ ఉన్నాయి. అవి కూడా పూర్తి చేయుటకు కమిటీ వేసి దాని మీద ఎన్నికల తర్వాత వారికి న్యాయం చేసేటట్లుగా హామీ తీసుకోవడం జరిగింది.
హెల్త్ కార్డ్స్, రిటైర్డ్ మిత్రులకు, పెన్షనర్స్ అందరికీ మరి వైద్య సౌకర్యం చాలా ఇంపార్టెంట్. దాని మీద హెల్త్ కార్డ్స్ కావాలి అని చెప్పి మాట్లాడినప్పుడు డెఫినెట్గా ఇప్పటికే హెల్త్ కార్డ్స్ సంబంధించి విధి విధానాలు రూపొందించడం జరిగింది. త్వరలో హెల్త్ కార్డ్స్ పూర్తి చేయడంతో సరే మన వైపు నుంచి హాఫ్ పర్సెంటా వన్ పర్సెంటా పేమెంట్ చేసిన అన్ని కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ జరిగేటటువంటి సిస్టమ్ రూపొందించడం జరిగింది. ఈ రకంగా డిఏలు నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. వెంటనే ఒక రెండు డిఏలు ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకునైనా మరి విడుదల చేయాలి అని చెప్పి కోరగానే వారు దాని మీద అధికారులతో మాట్లాడారు. పిఆర్సీ విషయంలో మొన్న శివశంకర్ గారితో జరిగినటువంటి సమావేశంలో ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ పిఆర్సీ ఇచ్చినట్లయితే మరి కింది స్థాయి ఉద్యోగులు కూడా సుమారు తొమ్మిది లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్, వాళ్ళు పదిహేను వేలు పద్దెనిమిది వేల ఉద్యోగస్తులు, వారందరికీ వర్తించేటట్లుగా మరి వేతనాలు పెరగాలని, అట్లాగే మరి సర్వశిక్ష అభియాన్ కింద పనిచేసినటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులు వాళ్ళ వేతనాలు చాలా తక్కువ, వారందరికీ మినిమం టైం స్కేల్ ఇచ్చేటట్లుగా కస్తూర్బా స్కూల్స్ కావచ్చు, సిఆర్పీలు కావచ్చు, పార్ట్ టైం టీచర్స్ కావచ్చు, ఆ ఎస్ఎస్వై కింద ఉన్నటువంటి ఆల్ వింగ్స్ వీరికి మినిమం టైం స్కేల్ ఇచ్చేటట్లుగా మరి డిస్కస్ చేయడం జరిగింది. ఈ రకంగా మరి ఐదు సంవత్సరాలు ప్రభుత్వంతో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఉపాధ్యాయుల మీద ఈ సమస్యల పట్ల మీతో కలవాలి, మాట్లాడాలి అన్నప్పుడు వెంటనే వన్ టూ డేస్లో మరి పిలిపించి మాట్లాడేటటువంటి ఒక ఒరవడి ఉంది. ఆ రకంగా మరి మా ఉపాధ్యాయులు, ఉద్యోగులు, మా పెన్షనర్స్ అందరూ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎంపీలను గెలిపించుకుంటే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది, మరి పది పద్నాలుగు సీట్లు కాంగ్రెస్ వస్తే ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకురావడానికి ముఖ్యమంత్రికి బలం చేకూర్చినట్టు. దాంతో రేవంత్ రెడ్డి గారు సీఎం కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధులు తీసుకురాగలుగుతారు. అట్లా మరి ఇక్కడ ఈ నియోజకవర్గంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించినట్లయితే రేపు ఈ నియోజకవర్గ అభివృద్ధి కొరకు వారు కృషి చేస్తారు అని చెప్పి, అట్లాగే నల్గొండ రఘువీర్ రెడ్డి గారిని కూడా గెలిపించి ముఖ్యమంత్రి గారికి బహుమతిగా అందించినట్లయితే అప్పుడు కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడేటటువంటి ఒక మంచి బలాన్ని ముఖ్యమంత్రి గారికి అందించినట్లుగా అవుతుంది. ఈ సందర్భంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది, కుటుంబ సభ్యులందరినీ మనం ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అక్కడ రఘువీర్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతాము. Thank you.